బీసీ రిజర్వేషన్ల కోసం అక్టోబర్ 18న జరిగే తెలంగాణ బంద్ను విజయవంతం చేయాలని BC JAC అధ్యక్షులు ఆర్. కృష్ణయ్య పిలుపునిచ్చారు. బంద్ ఒక్కరి కోసం కాదు, బీసీలందరి కోసమని అందరూ పాల్గొనాలని కోరారు. ఎమర్జెన్సీ సర్వీసులు మినహా అన్ని విభాగాలు బంద్ భాగంలో కావాలని, శాంతియుతంగా నిర్వహించాలని సూచించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీ జర్నలిస్ట్ అసోసియేషన్ సమావేశంలో మాట్లాడుతూ జేఏసీ ఏ పార్టీకి సంబంధం లేదని, బీసీల హక్కుల కోసం పోరాడుతున్నామని చెప్పారు. పేదలు ఎక్కువగా బీసీల్లోనే ఉన్నారని, 70 ఏళ్లుగా అన్యాయం జరుగుతోందని, రాజ్యాధికారం వచ్చే వరకు పోరాటం కొనసాగుతుందని హెచ్చరించారు.
స్థానిక సంస్థల్లో బీసీలకు 34% రిజర్వేషన్లు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 9ను స్టే చేస్తూ, ఇంప్లిమెంట్ చేయకుండా స్టే చేస్తూ సుప్రీంకోర్టు స్టే ఇవ్వడం పట్ల ఇది బీసీలకు అన్యాయము, అక్రమము, దానివల్ల బీసీ జాతికి అన్యాయం జరుగుతుందని చెప్పి నిరసిస్తూ అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు ఈ నెల 18న బంద్ జరపాలని నిర్ణయించడం జరిగింది. బంద్ పిలుపు కూడా ఇచ్చాము. ఇది చాలా తీవ్రమైన విషయం. ప్రపంచంలో ఎక్కడ కూడా అణగారిన జాతులకు న్యాయం చేయాలని అభివృద్ధికి పాటుపడే చర్యలు, సంక్షేమ అభివృద్ధి చర్యలు తీసుకుంటే ఎవరు కూడా అడ్డు తగలరు. సంక్షేమ కార్యక్రమాలు, వికాస కార్యక్రమాలు తలపెట్టినా దాన్ని కోర్టులో అడ్డు తగులుకుంటూ చాలా రోజులు వస్తుంది. దీన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టాలని నిర్ణయించడం జరిగింది.
వార్తల్లో ఇప్పుడు స్వల్ప విరామం.